వస్తారు, తినిపోతారు. రైట్, అందరికీ అన్నం పెట్టే దాత విఠల్ శెట్టి గారు ఉన్నారు కాబట్టి కొదవలేదు. మీ అందరికీ కూడా మా అక్కలకు, మా తల్లులకు, మా చెల్లెళ్ళకు, మా ఆడబిడ్డలకు అందరికీ హృదయపూర్వకంగా, మా మగవారికి మీరందరూ కూడా ఇక్కడ హాజరైనందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
సార్ ధన్యవాదాలు. చాలా చక్కటి ఉపన్యాసం ఇచ్చి మరి అందరికీ చక్కటి మార్గాన్ని చూపించారు. అదేవిధంగా ఇదే కార్యక్రమానికి
శుభదినము. ఎందుకంటే మనము స్వామి అయ్యప్ప దేవాలయము ప్రతిష్ఠించుకొని ఒక సంవత్సరం జరిగింది. అది ఒక సంవత్సరం ఇట్లా జరిగింది అంటే మొన్ననే కదా అని అనిపిస్తుంది. అటువంటిది ఒక సంవత్సరం అయిపోయింది. మనము ఈ సంవత్సరంలో ఎన్నో అద్భుతాలు, ఎన్నో భక్తుల యొక్క కోరికలు అనుకునే అనుకున్నట్టు తీర్చిండు భగవంతుడు. నాకు కొందరు భక్తులు కూడా నాతో చెప్పిండ్రు అన్నట్టు, నేను ఇది మొక్కినా నా పని అయిపోయింది, ఇట్లా అయింది, ఇది అయింది అని చెప్పిండ్రు. మరియు మరియు మనకి ఇక్కడికి స్వామివారు రావడము మన యొక్క చాలా అదృష్టము, మన గ్రామం యొక్క ప్రజల చేసుకున్న పుణ్యం అనుకుంటాను నేను. మనము ప్రతి సంవత్సరం ఇలాగే ప్రత్యేకంగా వార్షికోత్సవాలు జరుపుకుంటూ మిగిలిన ఉత్సవాలు కూడా అన్ని ఘనంగా జరుపుకొని మరియు దేవ
లో ఎవరెవరికి ఏం మంచి జరిగింది, ఏం చెడు జరిగింది అనేది ఒక్కసారి మననం చేసుకోండి. ఈ దేవాలయం కడతానికి భూమి పూజ కోసం శబరిమల నుంచి మా మిత్రుడు నంబూద్రి స్వామిని తీసుకొచ్చి గణపతి హోమం చేయించాం. మీకు గుర్తుండే ఉంటుంది. ఆ రోజు ఆయన ఏమన్నాడంటే, స్వామి మూడు సంవత్సరాల్లో దేదీప్యమానమైన ఒక ప్రచండమైన శక్తి ఉన్న శక్తి ఈ స్థలానికి చేకూరుతుంది. ఈ స్థలంలో ఎవరు వచ్చి ఏది కోరినా, అంటే న్యాయంగా కోరితే ఆ కోరిక నలభై ఒక్క రోజులో తీరుతుందని చెప్పి మాకు చెప్పారు వారు. ఎందుకంటే మేము మలయాళ మిత్రులం, శబరిమల దేవాలయంలో ఉండే అర్చకులతో మాకు సత్సంబంధాలు ఉన్నాయి. అలాగే మా స్వామితో కూడా చిన్ననాటి స్నేహితులం, చిన్నప్పటి నుంచి ఈ రోజు దాకా కూడా ఆయన స్వామి అయ్యాడంటే ఒక అద్భుతం.
మా గురువు గారు మొదట
భక్తి నిండుగా ఉంటుందో భగవంతుని మన మనస్ఫూర్తిగా ఈరోజు ఎంతమంది వచ్చారు మా ఆడబిడ్డలు, ఖాళీ పిలిపిస్తే ఎంతమంది వచ్చారు అంటే మీకు ఆ స్వామి మీద, ఈ ఆలయం మీద భక్తి ఉంది కాబట్టి ఇక్కడ దాకా రాగలిగారు. అలాంటి భక్తి శ్రద్ధలు కలిగినటువంటి వ్యక్తులే ఈ ఆలయాలను నిర్మించగలుగుతారు. కాబట్టి అలాంటి యొక్క ఆలయాన్ని మనకు నిర్మించినటువంటి విఠల్ గారికి మన ఎల్లవేళ ధన్యవాదాలు తెలపాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఇంతకుముందు ఈ గుడికి టెండర్ అయింది, నాకు వద్దు సార్, నేను సొంతంగానే కడతా అని చెప్పి, ఇక నాకు మీ వెనక సహకారం ఎవరు మాకు మాకేం తెలుసు. మొత్తానికి ప్రభుత్వ ధనం లేకుండా తాను స్వయంగా తన అనుచరులతో కలుపుకొని ఈ ఆలయాన్ని నిర్మించిన వ్యక్తి మన విఠల్ గారు. ఇక మిగతా మన కాన్ఫరెన్స్లో మీ వెంకటేశ్వర మందిరికి, ఆంజనేయ స్వామి మందిరికి, ఆ రామాలయంకు మొత్తం మన కాన్ఫరెన్స్లో అన్ని మందిరాలకు ఏదైనా ఒకటి రెండు మిగిలితే మిగిలిందేమో ఎక్కడన్నా కానీ వెంకటేశ్వర స్వామి తిమ్మాపూర్ ఆలయంతో కలుపుకుంటే నూట యాభై కోట్లు ఇచ్చిన గుడులకు, కాన్ఫరెన్స్ మొత్తం మూడు గుడులకు డెబ్బై లక్షలు, కోటి రూపాయలు, యాభై లక్షలు, రెండు కోట్లు, మూడు కోట్ల. వెంకటేశ్వర ఆలయానికి ఇరవై మూడు కోట్లు ఇచ్చారు. అట్లా ఆ విధంగా ఆలయాలు రేపు పొద్దున ఎవరు కట్టించారు అంటే ఏమంటారు అంటారు కదా. నేను ఎంత ధనం ఇచ్చినా జ్ఞాపకం ఉండదు. వాడు ఎవరు కట్టించారా? ఆరే పోచారం శ్రీనివాసు ఉన్నప్పుడు కట్టించారా? ఆ ప్రాజెక్ట్ ఎవరు కట్టి, ఇప్పుడు ప్రాజెక్ట్ కడుతున్నాం సిద్ధాపూర్ దగ్గర, బడపాడు దగ్గర పెద్ద చెరువులు కట్టిస్తున్నాం. దాదాపు ఇరవై ఇరవై ఐదు వేల ఎకరాలు వారేటువంటి చెరువులు లిఫ్ట్ చేపిస్తున్నారు. ఎవరు చేపించారా అంటే శ్రీనివాసులు చేపించారు. అలాంటి అలాంటి కార్యక్రమాలు శాశ్వతంగా ఉండేటువంటి కార్యక్రమాలు మనం తలుచుకోవాలి. ఈ తాత్కాలికంగా ఏం కాదు, అవన్నీ శాశ్వతంగా ఉండేటువంటి కార్యక్రమాలు. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. కాకతీయ సామ్రాజ్యం వాళ్ళు ఏం చేశారంటే మూడు పనులు చేశారు. గుడులు కట్టారు, చెరువులు తవ్వించారు, విద్యాలయాలు కట్టించారు చదువుకుంటానికి. ఈ మూడు చేశారు. దేవుడి గుడులు, చెరువులు, చదవటానికి విద్యాలయాలు. కాకతీయ మహారాజులు చేసినటువంటి గుడులు ఇవాళ గ్రామాలలో ఎక్కడెక్కడ పాత గుడులు ఉంటాయి. ఎప్పటి అంటే అప్పటి గుడులు అవి. మన ఊళ్ళో చెరువులన్నీ అప్పటియే. ఈ స్వాతంత్రం వచ్చినాక తవ్విన చెరువులు కావు. డెబ్బై ఏడేళ్ల కింద, డెబ్బై ఏడు సంవత్సరాల క్రితం స్వాతంత్రం వచ్చిన తర్వాత చెరువు రిపేర్ చేసుకున్నాం, కానీ ఆ చెరువులు అప్పుడు తవ్వినాయే. అంటే పరిపాలించే వ్యక్తులు సుపరిపాలన, సుభిక్ష పరిపాలన జరగాలంటే వర్షం, నీళ్లు, పంట పుష్కలంగా ఉండాలి. అవి ఉంటే అన్నట్టే అన్నున్నట్టే. ఇప్పుడు చూడు, అరగంట ఆలస్యం కానీ ఆకలి వేస్తే లేస్తారు మెల్లగా. మరి ఆకలైన వారికి ఇస్తాలు అన్నం పెడతాం, ఒకసారి పెడతాం పిడికండి, మళ్ళీ పెడతాం. నీ కడుపు చల్ల కూడా కడుపు నిండిందమ్మా వద్దంటారు. అది ఇస్తా నిండా రూపాయల కట్టలేయు, ఇంకేయమంటావు. ఇంకో ఇస్తా పెడతావుడా, ఇంకేయమంటావు. అంటే అన్నదానంలో ఉన్నంత గొప్పతనం మరొక దానంలో లేదు. అందుకే అన్నదానం చేయాలి. ప్రతి ఇంట్లో కూడా తోచిన కాడికి పండగలకు, పబ్బలకు, పెళ్లిళ్లకు, పేరెంటాలకు ఇంత అన్నదానం, వచ్చిన వాడి ఆకలితో వచ్చిన వాడికి ఇంత అన్నం పెట్టాలి. పప్పు మెతుకులేం కాదు, కారం మెతుకులైనా సరే వాడు దీవిస్తాడు. అది మన పిల్లలకు పనిచేస్తుంది, మన కుటుంబానికి పనిచేస్తుంది. అన్నిటికంటే గొప్ప దానం అది. కాబట్టి అలాంటి అన్నదానం చేసినటువంటి మా తల్లులు ఉన్నారు. ఎంతో మందికి, లక్షలాది మందికి మీ చేతుల మీద అన్నం వండి భోజనం పెట్టారు. ఆ పుణ్యం మీ పిల్లలకు వస్తుంది, తప్పనిసరి వస్తుంది. ఆ విధంగా మనం అందరం కూడా ధర్మ కార్యక్రమాలలో, పుణ్య కార్యక్రమాలను స్వామివారి యొక్క ఆదేశాల మేరకు, సూచనల మేరకు వారు ఎందుకు వచ్చారు ఇక్కడికి? అయ్యప్ప స్వామిని పూజిస్తున్నాం. కనబడుతుండా మనకు సాయిబాబా? కనబడుతుండా? సాయిబాబా అయ్యప్ప స్వామి మీకు కనబడడు కాబట్టి వారి ఆశీర్వచనాలను వారి రూపంలో మనం పొందుతున్నాం ఇక్కడ. ఇది స్వాములు వారు ఇచ్చేటువంటి మన సందేశాలు. మన మా దగ్గరికి వచ్చి స్వామి గారు కూడా వచ్చారు. చాలా గొప్ప స్వామి వారు మన ప్రాంతంలో. స్వాములు అనేక రకాలు ఉన్నారు, స్వార్థ పరులు ఉన్నారు, సమాజ శ్రేయస్సు కోసం సర్వం త్యాగం చేసిన వారు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. సమాజ శ్రేయస్సు కోసం వారికి ఇంతసేపు కూర్చున్నారు, ఇంకా కూర్చుంటారు. మీకు అందరికీ పండ్లో పలారం ఇస్తారు. మన ఆకలి తీరినట్లు లెక్క. వాడు ఒక సంవత్సరం వరకు మళ్ళీ ఆశీర్వాదం ఆయన పొందినట్లు లెక్క. అయ్యప్ప స్వామి సాయిబాబా వెంబడి ఉన్నట్లు లెక్క. దాన్ని మనం మనస్ఫూర్తిగా స్వీకరించాలి. వారి ఆశ్రమం మెదక్ దగ్గర చాలా గొప్ప ఆశ్రమం, మేము పోవాల్సింది ఉంది. కాబట్టి అటువంటి స్వాములు మనకి రావడం చాలా అదృష్టంగా నేను భావిస్తూ మరొకసారి మీ అందరికీ ఆకలితో ఉన్నారు కాబట్టి అన్నం కూడా పెడుతున్నావు కదా క్షణం. ఈ అవతారాలన్నీ ఇప్పుడు త్రేతాయుగం తర్వాత మళ్ళీ ద్వాపరయుగం వచ్చింది. అప్పుడు ఎవరు? కృష్ణుడు. కలియుగంలో ఎవరు? వెంకటేశ్వరుడు. మరి ముగ్గురు ఎవరెవరు వీళ్ళు? ముగ్గురి అవతారం ఒకటి అవతారం, విష్ణు అవతారం. వివిధ అవతారాల్లో మనకు దర్శనమిచ్చి ఈ భూమి మీద, సృష్టి మీద ఏం జరుగుతుందనేది కాపలా కాస్తుంటారు వాళ్ళు.
అలాంటి యొక్క యుగాలు మనం చూశాం. ద్వాపర యుగంలో కౌరవులు, పాండవులు, కృష్ణుడు, దుర్యోధనుడు, భీముడు అందరు చూశాం మనం. చూశారా? టీవీలలో చూసిరా మీ అందరూ? రామాయణం మహాభారతం చూసినరా? పక్కా నేను ఎప్పుడు చూసినా అంటే కరోనా సమయంలో చూసినా నేను. ఇక అప్పుడు బయటకు పోలే, మొత్తం అప్పుడే వాళ్ళు సీరియల్ పెట్టిర్రు. ఆ టీవీ వాళ్ళు కూడా ఇక అందరు ప్రేక్షకులు అందరు ఇంటి దగ్గర ఉంటారని చెప్పేసి బ్రహ్మాండంగా రామాయణం మొదటి నుంచి మొదలుకుంటే చివరి వరకు చూసిన. ఆఖరి సీతమ్మను భూదేవి వచ్చి తీసుకుపోయేంత వరకు చూసిన నేను. రామునితో విడదీసుకొని సీతమ్మను భూదేవి తీసుకెళ్తే భూమిలోకి, అక్కడ చూసిన. ఇకపోతే పాండవుది కౌరవుది కురుక్షేత్ర యుద్ధం చేసి దుర్యోధుడు అంతమయ్యేదాకా మళ్ళా ధర్మరాజు పరిపాలన ఎక్కే వరకు, ధర్మరాజు పరిపాలన పగ్గాలు చేతబోనేంత వరకు చూసినాం. కానీ ధర్మరాజు ఒక పని చేస్తాడు. మరి స్వామివారు నా వారి ముంగటని చెప్పడం ధర్మం కాకపోవచ్చు, కానీ సుపరిపాలన అంటారు, అంటే మంచి పరిపాలన. ధర్మరాజు పాండవులు గెలిచిన తర్వాత, కౌరవులు ఓడిపోయిన తర్వాత కృష్ణ భగవానుడు ఐదుగురులో పెద్దవాడు ధర్మరాజు కాబట్టి ధర్మరాజు పిలుచుకొచ్చి, ధర్మనందన, ఇక మరి జయ పరిపాలన నీకు అంత అప్పచెప్తున్నాం, నువ్వు జయించినావు కదా, విజయం సాధించినావు కదా అని అంటే ఆయన కూడా మూలకు నిలబడతాడు. ఏమైంది బావా, ఇంకా ఎంత అయిపోయింది కదా, నువ్వు విజయం సాధించిన తర్వాత ఎందుకు బాధతో కూర్చున్నావు అంటే, కృష్ణ, నా రాజ్యంలో నేను ఇప్పుడు పదవి బాధ్యత స్వీకరిస్తే అంత కరువు ఉంది బయట, వర్షాలు లేవు, పంటలు లేవు, తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్ళు లేవు, నన్ను తిట్టుకుంటారేమో మళ్ళీ వర్షాలు పడకపోతే అని కృష్ణ భగవంతుడు ధర్మరాజు చెప్తాడు. అప్పుడు ధర్మరాజు కృష్ణుడు ఏమంటాడు, బావా అది కౌరవ ప్రభుత్వం, ఇది రాబోయేది పాండవ ప్రభుత్వం, న్యాయం ధర్మం నీ దగ్గర ఉంది కాబట్టి, ధర్మం నీ ఎమ్మడి ఉంది కాబట్టి నువ్వు కుర్చీ మీద కూర్చో, నిమిషంలో వర్షం పడుతుంది. ఆ ధర్మరాజు ఆ కుర్చీ మీద కూర్చున్న తర్వాత బ్రహ్మాండ వర్షాలు, పంటలు పండినాయి. అంటే పరిపాలించేటువంటి వ్యక్తులు కూడా ధర్మాత్ములు కావాలి. దుర్మార్గులైతే ప్రజలకు మంచి జరగదు. పరిపాలించే వ్యక్తులు కూడా ధర్మం న్యాయం కాపాడే వ్యక్తులు కావాలి. కాబట్టి అలాంటి ఒక పరిపాలన ఆ రోజు చూసినాం. దాని తర్వాత ఇప్పుడు కలియుగం చూస్తున్నాం. ఈ కలియుగం రకరకాల మనుషులు వస్తున్నాం పోతున్నాం, కానీ ఎవరికి ఏది శాశ్వతం కాదు. మనం తీసుకున్న నిర్ణయాలే శాశ్వతం. ఇంతకుముందు తమ్ముడు చెప్పిండు.